Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గడిచిన యాసంగి సీజన్ సంబంధించిన పాత బకాయిలు అలాగే ఉన్నాయి. మొన్నటి నుంచి వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు కూడా ఇస్తానని చెప్పారు కదా, వాటిని ఎప్పటి నుంచి ఇస్తారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. సో మనకైతే నిన్నటి నుంచి అయితే ఒక క్లారిటీ అయితే రావడం అయితే జరిగింది కాబట్టి, ఎందుకంటే ఆగస్టు 15వ తారీఖు ఫైనల్ అవుతుంది అనుకున్నాం కదా. సో అదే విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా అనేది ఫైనల్ అవ్వడం అయితే జరిగిందండి. సో ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 12,000 రూపాయలు అయితే పొందడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ చాలామంది రైతులు అయితే పొందడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఏదైతే వానాకాలం సీజన్లో మనకైతే ఎవరికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో వాళ్ళకి మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే బ్యాంక్ హాలిడేస్ ఉండడంతో ఈ రోజున మనకైతే డబ్బులు అయితే రావడం అయితే చాలా కష్టం. కాబట్టి మళ్ళీ వచ్చేసి సోమవారం రోజున మాత్రమే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇకపై చూసుకుంటే మన తెలంగాణలో ఈ వానాకాలం సీజన్కి అయితే వచ్చేస్తే అనుకుంటే మళ్ళీ యాసంగి సీజన్లో కూడా దాదాపు చాలామంది రైతులైతే డబ్బులు ఇవ్వాలండి. కేవలం 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. దానిపైన ఉన్న వారికి అయితే అస్సలు ఒక రూపాయి కూడా డబ్బులు జమ చేయలేదని చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారు కదా. సో నిజంగా వాస్తవంగా అదే జరిగిందండి. గ్రౌండ్ లెవెల్లో ఎవరికైతే రైతు భరోసా వచ్చిందో వాళ్ళు హ్యాపీ ఉండవచ్చు రైతులు, కానీ రాని వాళ్ళైతే మాకు ఎందుకు రావటం లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవన్నిటిని విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సోమవారం రోజున కూడా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో అప్పటి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి ఏదైనా కొత్త పథకాలు వచ్చినా సరే మన ఛానల్లో మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.